అట్లాంటిది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లు. అంటే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నుంచి మీరు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లకు నష్టాన్ని పెంచినారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి, ఎందుకంటే అకౌంట్స్ అక్కడి వరకు వచ్చినాయి కాబట్టి, కంపెనీస్ కాబట్టి, ఇరవై తొమ్మిది వేల నూట పది కోట్లు. అంటే మీరు నికరంగా ఇరవై మీ ఐదేళ్ల పాలనలో విద్యుత్ సరఫరా సంస్థల నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు మీరు పెంచితే, మేము కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే మా టైంలో జరిగింది. అంటే మీ టైంలో టోటల్ ఐదు సంవత్సరాలు విద్యుత్ సరఫరాల నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు అయితే మా సమయంలో మూడు వందల తొంభై ఐదు కోట్లు. మీరు ముప్పై నాలుగు శాతం పెంచితే మాది కేవలం సున్నా పాయింట్ మూడు శాతం మాత్రమే. కానీ మాకు చిత్తశుద్ధి లేదంట, మాకు అసలు విద్యుత్ సంస్థలు నడిపేది కాదంట. పూర్తి అప్పులు విద్యుత్ సంస్థలు అన్నిటికీ కలిసిన అప్పులు చూస్తేనండి, విభజన నాటికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్లు ఉండగా మీరు దిగిపోయేటప్పటికి ఐదేళ్ల పాలన తర్వాత ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లు అయింది. మేము దిగిపోయేటప్పటికి ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. అంటే మీ ఐదేళ్ల పాలనలో ఏవైతే అప్పులు విద్యుత్ సంస్థల అన్నిటికీ కంబైన్డ్గా జెన్కోలు ట్రాన్స్కోలు అన్నిటి కలిపిన అప్పులు చూస్తే యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు మీ ఐదేళ్లలో అప్పులు పెరిగితే మా సమయంలో ముప్పై ఆరు వేల ఆరు వందల మూడు కోట్లు అండి. అంటే సంవత్సరం మీద సంవత్సరం సగటు చూసుకున్నట్లయితే C A G R compounded annual growth rate మీ ఐదేళ్ల పాలన ఇరవై మూడు పాయింట్ ఎనిమిది అంటే ఇరవై నాలుగు శాతం మీరు పెరిగితే మాది ఏడు శాతం పెరిగిందండి. అయినా కూడా ఇదే విధంగా చెప్తారు మీరు. ట్రూ అప్ ఛార్జీలు అండి, ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు కోట్లకు ఇరవై పెరిగినప్పుడు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు నష్టాల్లోకి వచ్చింది. ఏపీఈఆర్సీ రెగ్యులే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏం చేస్తారు వాళ్ళు, దీన్ని ట్రూ అప్ కింద మళ్ళా వినియోగదారులకు యాడ్ చేస్తారు. యాడ్ చేస్తే మీరు చేయలే. ఎందుకు చేయలే మీరు? మేము చేయము, మేము పెంచము అన్నారు. మీరు చేయకుండా ఉన్నందువలన మేము చేయాల్సి వచ్చింది సంస్థలు నడిచేదానికి. అక్కడికి కూడా మేము కేవలము రెండు వేల మూడు వందల కోట్లు మాత్రమే వినియోగదారుల మీద వేయడం జరిగింది. మీరు అల్లరి అల్లరి చేస్తారు. ఎట్లా మీరు కానీ జనసేన పార్టీ కానీ కూటమి కానీ ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు, అసలు ట్రూ అప్ అంటే ఏమి, ఎఫ్పిసిసిఏ అనేది కొత్త పదం మీరు తెచ్చినారు. ఇప్పుడు మీరు చేస్తుండేదండి ఐదు నెలల్లోనే మీరు ఆరు వేల డెబ్బై రెండు కోట్లు ఐదు నెలల్లోనే మీరు ఇప్పుడు fuel and power purchase cost adjustment వేస్తూ ఐదు నెలల్లోనే, ఇది కాక ఇంకా పన్నెండు వేల కోట్లు వేసేదానికి రెడీ చేసి ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్లు మీరు వినియోగదారుల మీద వేసేదానికి నిజమా కాదండి? ఆరు వేలు ఆల్రెడీ వేసినారు, పన్నెండు వేలు లైన్లో ఉంది వేసేదానికి.